దాంట్లోనే ఉంది. డాక్టర్ని తిట్టకూడదు, హాస్పిటల్ని తిట్టకూడదు, అలా ఇక్కడికి వస్తే కోచ్ని కూడా తిట్టకూడదు. అసలు ఏం చెప్పారు అనేది గమనించండి. చిట్టిబాబు గారు ఏం చెప్పారు? ఇది కూడా అదే, ముందు మంచిగా మారాలి ఎవరైనా, ఓకేనా? నన్ను ఏం మెచ్చుకోకండి, నేను అంతకన్నా ఇబ్బందుల నుంచి వచ్చాను, ఓకేనా? గట్టి క్లాప్స్ కొట్టండి వీళ్ళకి. అలానే కాంతి మాస్టర్ అసలు.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ప్రభునందు కూడి చేరినటువంటి మీ అందరికీ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభాభివందనాలు, క్రిస్మస్ శుభాకాంక్షలు అండి.
వందనాలండి.
గనులైనటువంటి సేవకులు సేవకులు అందరూ మన మధ్యన ఉన్నారు. కానీ ఇది హ్యాపీ అండ్ హెల్దీ కమిటీ కనుక, కమ్యూనిటీ కనుక సేవకులందరూ కూడా వెనకున్నారు. వాళ్ళందరూ పాత్రలు లాంటి వాడిని, ఎన్నికలేనటువంటి వాడిని మరి ఇచ్చినటువంటి సమయాన్ని రెండు మాటలు మాట్లాడి సమయాన్ని మరి వినియోగించుకొని ఆశపడతా ఉన్నాను. ప్రభుకు స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
ఫాదర్ గారు చెప్పినట్లుగా, సేవకులు చెప్పినట్లుగా ఇక మనం ఏమి వినవసరం లేదు. దైవజనులు చెప్పినటువంటి మాటలు ముత్యాల మూటలు చాలా చక్కగా వివరం చెప్పారు. ఇక నాలాంటి చెప్తే ఏమి మనకి ఏమి అర్థం కాదు. అయినా సరే పరిశుద్ధ లేఖన గ్రంథంలో ఒక మాటను చదివి చెప్పాలని ఆశపడుతున్నాను. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వాక్య భాగంలో గనక మనం పరిశీలన చేసి చూసినట్లయితే యేసు ప్రభుల వారు భూలోకానికి ఎందుకు వచ్చారు? ఆయన జననము, ఆయన మరణము చాలా ప్రత్యేకత. చాలామంది మత ప్రచారము చేయడానికి రావట్లేదు, కానీ నిజ సత్యమును మనం తెలుసుకోవాలి. యేసు ప్రభుల వారు భూలోకానికి ఎందుకు వచ్చారంటే నశించిపోతున్న దానిని వెతికి రక్షించడానికి క్రీస్తు యేసు లోకానికి వచ్చారు. నశించిపోయేది ఎవరు? ఒకటి జన్మ పాపం, కర్మ పాపంలో నశించిపోతున్నటువంటి వారిని. ఆజ్ఞాతిక్రమమే పాపం, పాపం ద్వారా శాపం, శాపం ద్వారా రోగం, రోగం ద్వారా మరణమును కొని తెచ్చుకొని, మరణానికి వయసు లేదు, మరణానికి స్థలం లేదు, మరణానికి సమయము కూడా లేకుండా ఏ వయసులో వస్తుందో తెలియదు, ఏ సమయంలో వస్తుందో తెలియదు, ఏ స్థలంలో కూడా వస్తుందో మరణము తెలియదు. అందుకే మానవుని యొక్క ఆయుష్ ఎలా ఉందంటే, మానవుని యొక్క ప్రాణం ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి ఈ జీవితం నీటి బుడగ లాంటిది, గడ్డి పువ్వు లాంటిది. ఇంకా చెప్పాలి అంటే మనిషి యొక్క ఆయుష్ సంవత్సరములు అధిక బలమున్న ఎడల 80 సంవత్సరాలు, కానీ ఇంకా ఆయాసము దుఃఖమే. కానీ మానవుడు అది కోరుకున్నాడా? కోరుకోలేదు. ఎందుకు కోరుకోలేదంటే మానవుడు నిత్యము జీవించాలని దేవుడు ఆశపడ్డాడు. ఈ దినమున మన బయట లోకంలో కనుక మనం చూసినట్లయితే ఎక్కడ చూసినా ఈ దినాల్లో ఏ ఒక్క హాస్పిటల్ ఖాళీగా ఉండట్లేదు. అది ఎంత నార్మల్ ప్రాంతమైనా, దూర ప్రాంతమైనా, ఎక్కడికి వెళ్ళినా ఏ ఒక్క హాస్పిటల్ ఖాళీగా ఉండట్లేదు. దానికి కారణం ఏంటంటే, తిమోతి, ఒకసారి బైబిల్ గ్రంథం ఎవరి దగ్గర నుండి ఆ మాటను చదువుతారా? ఒకసారి చదవండి. ఈ మార్క్యూస్ విజన్ ఆయన ఎందుకు మన గురించి ఎంతలా ఆలోచన చేసి ఈ స్థలంలో కూర్చున్నటువంటి మనం అందరము కూడా మరి ఎందుకు ఈ విధంగా ముందు చూపు కలిగి ఈ విధంగా కొంతమందిని ఎన్నుకొని అనేకమైనటువంటి ప్రజల్ని ఈ వైపు త్రిప్పటానికి ఒక మాటను చదవండి. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయం 2వ వచన భాగం చదవండి.
ఎలాగనగా మనుషులు స్వార్థ ప్రియులు, ధనాపేక్షులు.
ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు. అమ్మ ఆలోచన చేయండి, ఒకసారి మనసు పెట్టి ఆలోచన చేయండి. నీ కుటుంబంలో నువ్వు ఎన్నో సమస్యలు పడ్డావు, ఇరుకులు పడ్డావు, ఇబ్బందులు పడ్డావు. ఒక రకంగా చెప్పాలంటే మానసికంగా చాలా కృంగిపోతా ఉన్నావు, టెన్షన్, ఆలోచన. ఇంకా చెప్పాలి అంటే సర్వలోకాన్ని సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వాడికి ఏం ప్రయోజనం? ఈరోజు చాలామంది మనం కష్టపడతాం ఏమండి, ఉదయకాలం నుంచి రాత్రి వరకు కష్టపడుతూనే ఉంటాం. ఇంకో గంట ఎక్కువ కష్టపడితే ఇంకొక రూపాయి వస్తుంది. రానున్న దినాల్లో ప్రశాంతంగా బ్రతకొచ్చు. ఇప్పుడు బలహీనులుగా ఉన్నాం, రానున్న దినాల్లో కూడా బలహీనం అయిపోతాం. మనం పడేటువంటి కష్టం మన బిడ్డలు పడకూడదని చెప్పి చాలా ప్రయాసం కలిగి ఈ సమయమునికి మించి శక్తికి మించి కష్టపడతాం. చదవండి ఒకసారి. అయితే అంత కష్టపడినటువంటి సంపాదన మనం అనుభవించకుండా చిన్న వయసులోనే చాలా మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అయితే దేవుడు అదే అంటున్నాడు, ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటా వానికి ఏం ప్రయోజనం? ఈ లోకంలో ఈ స్థలంలో కూర్చున్నటువంటి నువ్వు ఎన్ని బాధలు పడుతున్నావో, నీ శరీర బలహీనతల నిమిత్తం కొన్ని కొన్నిసార్లు నీ భర్త నిన్ను అర్థం చేసుకోడు, నీ భార్య నిన్ను అర్థం చేసుకోదు, నీ తల్లిదండ్రులే నిన్ను అర్థం చేసుకోరు, నీ కుటుంబీకులే నిన్ను అర్థం చేసుకోరు.
హలో హలో చెప్పు చెప్పని పడతలేదా? క్లబ్లో ఉన్నాం.
ఎవరైనా సరే కొన్ని కొన్ని విషయాలు చెప్పుకోలేక లోపల కృంగిపోతూ ఉంటావు.
క్రిస్మస్ ఆరాధన.
అయితే యేసు ప్రభుల వారు కూడా భూలోకంలో సంచరించుచున్నటువంటి దినాల్లో ఒక తల్లి చెప్పుకోలేనటువంటి బలహీనతో బాధపడింది.
రా రా రా
రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ 12 సంవత్సరాల నుంచి బాధపడుతుందంట. ఈరోజు మీరు ఏ బలహీనతో ఇక్కడ ఉన్నారో నాకు తెలియదు, కానీ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీతో ఈ క్రిస్మస్ ఈ పండుగలో ఒక రెండు మాటలు ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మనుషులు ఎటువంటి వారు దేవుడు చెప్తున్నాడు. చదవండి, భక్తుడు చెప్తున్నాడు. ఎలా అనగా మనుషులు ఒకటి స్వార్థప్రియులు, ధనాపేక్షకులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు.
మనుషులు స్వార్థ ప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని వారు, అపవిత్రులు.
ప్రభుకు స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. నిజంగానే ఇక్కడ మనకి వెనక కనపడుతున్నాడు కదండి ఈయన.
మార్కెస్.
క్రీస్తును ప్రకటించడం కాదు, క్రీస్తు కలిగినటువంటి మనసు కలిగి ఉండాలి. ఈయనకుందండి క్రీస్తు కలిగిన మనసు. ఎందుకో తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం. అవునంటారు కాదంటారా? ఈరోజు చాలా మంది కుటుంబంలో అన్నదమ్ముల పరిస్థితిని చూస్తే అన్న ఎదుగుతుంటే తమ్ముడు వార్చలేడు, ఏదో స్వార్థంగా ఏదో రకంగా చెడగొట్టాలని. మీకు తెలుసా, మీ తోటికోళ్ళు నువ్వు ఆరోగ్యంగా ఉన్నావంటే సహించలేదు. ఏ టీలో ఏ కాఫీలోనో ఏదో ఒకటి. మొన్న ఒక ఆవిడ అంది, ఏమందో తెలుసా? ఇదిగో నీ తలపై నీ జుట్టు పెరగాలంటే ఈ విధంగా చెయ్యి అక్క ఉందంట. అంటే ఏంటి, ఆ తల్లికి ఈవిడికి ఎయిర్ లేదు, జుట్టు తక్కువగా ఉంది, ఆవిడకి ఎక్కువగా ఉంది. ఏదో రకం స్వార్థపు ఒక ఆలోచన కలిగి ఏం చేసింది ఆవిడ? ఒక పనికి మాలినటువంటి దుర్బుద్ధి కలిగి ఆలోచన కలిగింది. అంటే నేను ఆ విధంగా ఉండలేకపోయాను, కానీ నువ్వు కూడా ఆ విధంగా ఉండటానికి వీల్లేదు. అంటే మనుషులు ఎటువంటి వాళ్ళంటే స్వార్థప్రియులు. నువ్వు ఆరోగ్యంగా ఉంటే సహించలేరు, నువ్వు ధనవంతులు అవుతుంటే రూపాయి సంపాదించుకుంటే సహించలేరు, నువ్వు సుఖంగా సంతోషంగా నీ భార్య, నీ బిడ్డలు, నీ కుటుంబం, నీ భర్త సంతోషంగా ఉంటే సహించలేరు. కానీ దేవుని యొక్క లేఖన భాగం ఒక మాట చెప్తుంది, నిన్ను వలె నీ పొరుగు వారిని. యేసు ప్రభులు వారు భూలోకానికి కూడా అందుకే వచ్చారు, నశించుచున్న దాన్ని వెతికి రక్షించడానికి వచ్చారు. ఎందుకో తెలుసా? నువ్వు పాపంలో నశించిపోతున్నావు, శాపంలో నశించిపోతున్నావు, ఇదిగో భయంకరమైనటువంటి పరిస్థితిని ఎలబుచ్చుతున్నావు. ఇంకా చెప్పాలి అంటే చాలి చాలని ఆహారం తినడం దేవునికి ఇష్టం లేదు, చిరిగిపోయిన బట్టలు కట్టడం దేవునికి ఇష్టం లేదు, నువ్వు సరైన నివాసంలో బ్రతకడం, సరిగ్గా వసతి లేకుండా బ్రతకడం దేవునికి ఇష్టం లేదు. ఇంకా చెప్పాలంటే అనారోగ్య పరిస్థితిలో నువ్వు ఉండటం దేవునికి ఇష్టమే లేదు. అందుకే దేవుడు ఈ మార్కిస్ గారిని ఎన్నుకొని దేవుడు మనకు ఒక మార్గమును చూపించి ఈరోజు మన ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి ప్రభు ఈ స్థలమునకు నడిపించారు. ప్రభుకు స్తోత్రం కలుగును గాక. ఒక మాటను చెప్పి ముగిస్తా. లేఖన గ్రంథంలో ఒక మాట ఉంది. ఈ రక్తస్రావం కలిగినటువంటి స్త్రీని భర్త, బిడ్డలు, కుటుంబం అందరూ విడిచిపెట్టేశారు. కానీ దేవుడు ఆ వ్యక్తిని ఆ తల్లిని విడిచిపెట్టలేదు. 12 సంవత్సరాల నుంచి బాధపడతా ఉంది. ఈరోజు మీరు కూడా నేర్చుకోవాల్సిన విషయం ఏంటి తెలుసా? మనం పొందుకోవటమే కాదు ఆరోగ్యం, ఇతరులను కూడా ఏం చేయాలి? మనము ఆరోగ్యవంతులుగా చేయాలి. అదే మార్కిస్ విజను, క్రీస్తు కలిగినటువంటి మనస్సు కూడా ఆ విధమైనది. బైబిల్ గ్రంథంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి 969 ఏళ్ళు బ్రతికాడంట, మెతూషెల గారు. ఎన్ని సంవత్సరాలు బ్రతికాడండి? 900. ఈరోజు మనం ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతున్నామండి? ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతున్నాం? 70 అధిక బలం ఉన్న ఎడల ఎవరు బ్రతుకుతున్నారండి? 70, 80, 50 లోపే, ఇంకా చెప్పాలి తక్కువే. చిన్న చిన్న పిల్లలకి హార్ట్ అటాక్ వస్తున్నాయి. అందుకే మన జీవన శైలి మార్చుకోండి. ప్రభు చెప్తున్నాడు, ఇదిగో నీవు దేవునితో సహవాసం చేస్తే నీకు మేలు కలుగుతుంది, అలాగే నీకు సమాధానం కూడా. నిజంగా వాస్తవాన్ని కమ్యూనిటీకి వచ్చిన తర్వాత దైవజనుడైనా సరే దేవుని పరిచర్య చేస్తున్న కొన్ని కొన్ని ఒత్తిళ్లు బట్టి నలిగిపోతున్నటువంటి సమయంలో దేవుడు ఒక తల్లిని ఒక పాత్రగా వాడుకున్నాడు. దేవుడు పాస్టర్ గారు మీరు భయపడొద్దు. కొన్ని ధైర్యం, మేమే అనేకమైన వారికి ధైర్యపు మాటలు చెప్తాం, కానీ దేవుడు ఆ తల్లి ద్వారా కొన్ని ధైర్యపు మాటలు చెప్పాడు. ఆ తల్లి కూడా పూర్ణంగా రక్షణ ఇవ్వాలి. ఆ క్రీస్తు కలిగినటువంటి మనసు పూర్ణంగా ఆ తల్లి కూడా రక్షణ పొందాలని నేను ఆశపడతా ఉన్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా చేరికూడి వచ్చిన మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. సమయం లేదు కానీ మీరందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. మీరు కూడా కాదు, మనమే కాదు, ఇతరులు కూడా ఏం చేయాలి, ఇటువంటి మంచి కమ్యూనిటీని ఏం చేయాలి, మనము తెలియచేయండి, పరిచయం చేయండి, తీసుకుని రాయండి, ఆరోగ్యం పంచండి. ఇందు నేను ప్రతిరోజు ఒక మాటను చదువుతాను. ఆహారము ఏం చేయాలంటే ప్రతిరోజు మన బాడీకి మందులాగా పనిచేయాలి, కానీ మందులే ఆహారంగా ప్రతిరోజు ఎందుకు పెడతారు ఇట్లా అనుకుంటాను.
మందుల ఆహారం పని చేయకూడదు.
ఒకసారి నిదానించి ఆలోచన చేశా, నిజమే, ఆహారం ఏం చేయాలంటే మనకి మందులో పనిచేయాలి, కానీ మనం తీసుకునేటువంటి మందులే ఆహారం లాగా పనిచేయకూడదు. అలాగే మీరు పొందుకునేటువంటి ఆరోగ్యం ఇతరులకు తెలియజెప్పండి. ఇది క్రీస్తు కలిగినటువంటి మనస్సు. యేసు ప్రభువు వారు కూడా ఎవరు బాధించబడటం, అనారోగ్యంతో క్షీణించిపోవటం, సమస్యలతో కృంగిపోవటం ఆయనకి ఇష్టం లేదు. అందుకే నశించుతున్న దాన్ని వెదకి రక్షించడానికి వచ్చాడు. మిమ్మల్ని కూడా నిత్య జీవంలో ఉంచాలని, ప్రతి నిత్యము సంతోషంగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. అటువంటి కృప, ధన్యత పరిశుద్ధాత్మ దేవుడు మన అందరికి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. సమయం ఇచ్చినటువంటి తల్లి గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు. గనులైనటువంటి సేవకులు కూడా ప్రత్యేకమైన వందనాలు. ఫాదర్ గారికి ప్రత్యేక.
నాని గారు ఏం చెప్పారు? చెప్పాలి ఎవరో ఒకరు ఒక మాట అర్థమైంది చెప్పండి. ఆహారమే మందులా మార్చుకోవాలి, మందులే ఆహారం కాకూడదు. కానీ మనం ఏం చేస్తున్నాం? లేకడమే ఏం చేస్తున్నాం? శరీరానికి ఏమి ఇస్తున్నాం? డ్రగ్స్ ఇస్తున్నాం, తెలియట్లేదు అంతేనా? దాన్ని మార్చుకుని ఆహారం తీసుకోండి అని చెప్తున్నాం, ఓకేనా? దీనికి ఇప్పుడు మనం చక్కగా కేక్ కటింగ్ కి క్రిస్మస్ తాతని ఇన్వైట్ చేసుకోవచ్చా? చేయాలంటే ఏం చేయాలి? క్రిస్మస్ తాతని ఇన్వైట్ చేయాలి. క్రిస్మస్ తాతని చక్కగా మన భాషలో ఇన్వైట్ చేయడానికి మరి రకాల్లో కాంతి మాస్టర్ వస్తున్నారు, ఓకేనా? రండి. మన భాషలో క్రిస్మస్ తాతని ఇన్వైట్ చేయాలి.
అందరూ ఒకసారి లేచి నిలబడదామా? క్రిస్మస్ తాతయ్య గారు వస్తున్నారు. చాలా దూరం నుంచి, చాలా దూర దేశాల నుంచి ప్రయాణం చేసి మన మధ్యకి వస్తా ఉన్నారు. ఒకసారి అందరం కూడా గట్టిగా క్లాప్ చేస్తూ. రాజు గారు ఎక్కడున్నారు? ఎన్ఎస్ రాజు గారు.
అందరూ రండి. నాని గారు, చిట్టిబాబు గారు, తాతయ్య గారి దగ్గరికి రండి. హార్ట్ఫుల్ గా పిలవాలా? మరండి. చాక్లెట్లు ఇవ్వలేదా? ఇస్తారు, ఇస్తారు. ముందు పిల్లల్ని కొన్ని ప్రశ్నలు అడిగిస్తారు.